అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయ్యప్ప స్వామి మహిమలు, ఆయన పుట్టుక కథ, చరిత్ర మరియు అయ్యప్ప మాల ధారణ వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి భక్తి, ఆచరణ మరియు సమానత్వానికి పత్రిక. మీరు ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ముందుగా అయ్యప్ప స్వామి పుట్టుక కథను తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి పుట్టుక గురించి పౌరాణిక కథ మహాభారతం మరియు స్కంద పురాణంలో ఉంది. శివుడు మరియు మహావిష్ణువు మోహిని అవతారంలో కలయిక ద్వారా అయ్యప్ప స్వామి జన్మించారు. మహిషాసుర అనే రాక్షసుని చెల్లెలైన మహిషి దేవతలకు భయాందోళన కలిగించగా ఆమెను సంహరించడానికి అయ్యప్ప స్వామి అవతారాన్ని తీసుకున్నారు. అయ్యప్ప స్వామిని మణికంఠ అని కూడా పిలుస్తారు. ఈ పేరు ఆయన గొంతు వద్ద రత్నం ఉండటం వల్ల వచ్చింది. అయ్యప్ప స్వామి భక్తులకు శాంతి, ధర్మం మరియు భక్తి మార్గాన్ని చూపిస్తారు. అయ్యప్ప స్వామి ప్రధాన దేవాలయం కేరళలోని పతనంతిట్ట ప్రాంతంలో ఉంది. ఇది పాండల రాజుల కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మనం 18 మెట్ల ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఈ మెట్లు ఆధ్యాత్మిక మార్గంలో భక్తులు అనుసరించాల్సిన నియమాలను సూచిస్తాయి. ఆ 18 మెట్లను దాటి అయ్యప్ప స్వామి దర్శనం పొందడం భక్తులకు అత్యంత పవిత్రమైన అనుభవం మరియు సమానత్వానికి పత్రిక. అయ్యప్ప స్వామి వ్రతం పాటించే భక్తుల మధ్య కుల, మత మరియు భాషా భేదం ఉండదు. ప్రతి ఒక్కరూ సమానంగా ఉండి స్వామి అయ్యప్ప అని శ్రద్ధగా పిలుస్తారు. ఇప్పుడు మనం మాలధరణ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మాలధరణ అనేది భక్తులు అయ్యప్ప స్వామికి సమర్పించుకునే ప్రక్రియ. ఇది 41 రోజుల వ్రతం పాటించడానికి మొదటి అడుగు. మాల ధరించిన భక్తుడి కర్తవ్యాలు: పౌరుష శక్తిని పెంచడం, ఆహారంలో నియమం పాటించడం, శాకాహారం, వాసనాత్మక ద్రవ్యాలు, మద్యపానం మరియు ఇతర వ్యసనాలను పూర్తిగా విరమించడం, స్వామిని ఆదరిస్తూ ధ్యానం చేయడం. 40 రోజుల నియమాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శరీర శుభ్రతతో పాటు మానసిక శాంతి పొందడం. భక్తుడు తన కోరికలను నియంత్రించి ధర్మ మార్గాన్ని అనుసరిస్తాడు. సమాజంలో సమానత్వాన్ని పాటించ ఈ విధంగా 41 రోజులు ఉంటాడు. అయ్యప్ప స్వామి యాత్ర విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులు శ్రద్ధగా అయ్యప్ప దేవాలయానికి నడక చేయడం, పాదయాత్ర, స్వామి శరణం అయ్యప్ప అనే నినాదంతో భక్తి ప్రకటనలు చేయడం. అయ్యప్ప యాత్ర అనేది శారీరక శక్తికి పరీక్ష మాత్రమే కాదు, భక్తుడి మనోశక్తిని, ఆత్మస్ఫూర్తిని పెంచే ఒక పవిత్ర ప్రయాణం. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి భజన గురించి తెలుసుకుందాం. స్వామి శరణం అయ్యప్ప అని పిలవడం వల్ల ఆత్మశాంతి పెరుగుతుంది. అయ్యప్ప భక్తి భజనలు మనలో ఇంకా భక్తిని పెంచుతుంది. ఈ విధంగా అయ్యప్ప స్వామి భక్తి మన జీవితానికి మార్గ నిదర్శనం. మాలధరణ 41 రోజుల నియమాలు మరియు శబరిమల యాత్ర ద్వారా మనం ధర్మం, శాంతి మరియు భక్తిని అలవరుచుకుంటాం. స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్స్లో స్వామి శరణమయ్యప్ప అని రాయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో విషయాన్ని తెలుసుకోవడం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.